Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. పెద్దోడు చిన్నోడు మళ్ళీ మన ముందుకు రాబోతూ ఉన్నారు. అంటే venkatesh మహేష్. ఈ పాటికి మనకు అర్థమైపోయే ఉంటుంది కదా. Seethamma Vakitlo Sirimalle Chettu ఎప్పుడో 2013 జనవరిలో, అంటే పుష్కర కాలం అయింది ఆ సినిమా మన ముందుకు వచ్చి 12 సంవత్సరాల కాలం. జనవరి అంటే సంక్రాంతి కానుకగా జనవరి 11వ తేదీ రిలీజ్ అయినటువంటి ఆ సినిమా పెద్ద విజయాన్ని సాధించింది. ఎక్కువ యాక్షన్ లేకుండా, అంటే మహేష్ సినిమా అంటే సాధారణంగా అభిమానులందరూ కూడా ఎక్కువగా యాక్షన్ కోరుకుంటారు. అయినప్పటికీ కూడా ఒక ఇంట్లో ఒక అందమైన కుటుంబం, ఆ కుటుంబంలోని అనుబంధాలు, ఆప్యాయతలు, ఆత్మీయతల మధ్య పెరిగినటువంటి అన్నదమ్ములు, ఇద్దరు అన్నదమ్ములు, ఆ పాత్రల్లో venkatesh మహేష్ ఒదిగిపోయిన తీరు మనందరికీ తెగ నచ్చేసింది. అందుగురించే ఆ సినిమా అతిపెద్ద విజయాన్ని సాధించింది. మళ్ళీ మల్టీ స్టారర్ సినిమాలకు ప్రాణం పోసింది అనేటువంటి కీర్తిని కూడా ఆ సినిమా పొందిందని చెప్పాలి. ఎందుకంటే ఆ సినిమాకి ముందు మల్టీ స్టార్లు అనేవి, అంటే ఇద్దరు స్టార్ హీరోలు కలిసి దాదాపు సమానమైనటువంటి నిడివి ఉన్నటువంటి పాత్రల్లో కనిపించేప్పటికీ చాలా కాలం అయిపోయింది. సో ఆ సినిమాతో మళ్ళీ ఆ ఇద్దరు హీరోలు కూడా మల్టీ స్టార్లు మళ్ళీ తెలుగులో వస్తాయి అనే నమ్మకాన్ని కలిగించారు. ఆ తర్వాత మనం కొన్ని సినిమాలు చూసాం. ఈ మధ్య వచ్చినటువంటి RRR కూడా దానికి కొనసాగింపే అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దిల్ రాజు అంటే ఇలాంటి ఒక కాంబినేషన్ని ఒక డ్రీమ్ కాంబినేషన్ అని చెప్పాలి. ఇద్దరు స్టార్ హీరోలు కలిసి చేయటం అనేది, అది కూడా ఒక సీనియర్ స్టార్, ఇంకొకరు ఒక యంగ్ స్టార్, ఆ ఇద్దరు కలిసి చేసినటువంటి ఆ కాంబినేషన్ని కుదర్చడంలో దిల్ రాజు ఆయన అప్పటి చాకచక్యాన్ని కానీ ఆయన పట్టుదలను కానీ మనం తక్కువ చేయకూడదు. డైరెక్టర్ శ్రీకాంత్ అడ్డాల తన వద్దకు తీసుకొచ్చినటువంటి ఆ సబ్జెక్టుని నమ్మి దానికి చిన్న హీరోలు కాదు, ఇద్దరు పెద్ద హీరోలు కనుక చేస్తే ఈ సినిమాకి న్యాయం జరుగుతుంది అని చెప్పి నమ్మి అటు venkatesh ని ఇటు మహేష్ని ఒప్పించి ఆ సినిమాని ప్రొడ్యూస్ చేశారు.
ఆ సినిమాలో నిజంగానే ఒక కుటుంబంలోని ఆప్యాయతలు ఎలా ఉంటాయో ఆ తెర మీద చూసినప్పుడు, అందులో కూడా సీత అనే పాత్రలో అంజలి, తెలుగమ్మాయి అంజలి ఒదిగిపోయిన తీరు, బామ్మగా రోహిణి హట్టంగడి, తల్లిదండ్రులుగా జయసుధ, ప్రకాష్ రాజ్, ఒక పర్ఫెక్ట్ క్యాస్టింగ్ అని చెప్పాలి. అలాగే మహేష్కి జోడీగా సమంత. సో ఆ ఇద్దరి కాంబినేషన్ కూడా, అంటే మహేష్ సమంత జోడీ కూడా హిట్ పేరుగా పేరు తెచ్చుకుంది. ఒక బ్రహ్మోత్సవాన్ని పక్కన పెడితే ఆ దూకుడులో కానీ, ఆ తర్వాత వచ్చినట్టు దూకుడు, సో ఆ సినిమా పెద్ద విజయం సాధించిందనే విషయం మన అందరికీ తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ ఆ మ్యాజిక్ ఏదైతే అప్పుడు ఒక మ్యాజిక్ అనేది క్రియేట్ అయిందో దాన్ని రీక్రియేట్ చేయడానికి మళ్ళీ పెద్దోడు చిన్నోడు మన ముందుకు రాబోతున్నారు. ఆ సినిమాని రీ రిలీజ్ చేయడానికి శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్, అంటే దిల్ రాజుకి చెందినటువంటి శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ సంస్థ డేట్ కూడా ఫిక్స్ చేసేసింది. మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. Re releasing on March 7th. So మార్చి 7వ తేదీ ఆ సినిమా మన ముందుకి రాబోతూ ఉంది. Mickey J Meyer music, melody songs ఇవ్వటంలో, మెలోడీ ట్యూన్స్ ఇవ్వటంలో చాలా టాలెంటెడ్ మ్యూజిక్ డైరెక్టర్గా పేరు పొందినటువంటి మిక్కీ ఈ సినిమాకి ఇచ్చినటువంటి ఆ మ్యూజిక్ కూడా ఆ సినిమా విజయంలో చాలా కీలక పాత్ర పోషించింది అనేది నిజం. టైటిల్ సాంగ్ ఒకటి ఇప్పటికీ కూడా ఎక్కడో చోట వినిపిస్తూనే ఉంటుంది. Seethamma Vakitlo Sirimalle Chettu అనే ఆ పాట ఏదైతుందో టైటిల్ సాంగ్. సో అట్లాగే అందులో ఉన్న పాటలన్నీ కూడా మంచి చక్కని ఆదరణ పొందాయి, ప్రజాదరణ పొందాయి. స్క్రీన్ మీద ఆ పాటలు కూడా అంతే అందంగా వచ్చాయని చెప్పాలి. అన్న అంటే రెండు పూర్తి భిన్న స్వభావాలు కలిగినటువంటి అన్నతమ్ములు అయినప్పటికీ కూడా వాళ్ళ మధ్య ఆ బంధం అనేది, అన్నదమ్ముల బంధం అనేది ఎంత బలీయంగా ఉంటుంది. మధ్యలో ఇద్దరి మధ్య చిన్నపాటి పొరపచ్చం వచ్చినప్పటికీ కూడా మళ్ళీ తిరిగి వాళ్ళిద్దరూ కూడా ఒకటవటం, క్లైమాక్స్లో ఆ భద్రాచలంలో తీసినటువంటి ఆ దేవాలయంలో తీసినటువంటి ఆ క్లైమాక్స్ ఏదైతే ఉందో అది సినిమాకి ఒక కీలకం ఘట్టంగా, ఒక హైలైట్గా నిలవటం మనం అందరం చూసాం. ఆ క్లైమాక్సే అందరినీ కూడా మళ్ళీ ఒక్కటే చేసింది. విడిపోయినటువంటి మనుషుల్ని, మనసుల్ని కూడా కలిపేది ఆ క్లైమాక్స్ ఘట్టమే. అక్కడ తన ఇద్దరు కొడుకుల్ని దగ్గర తీసుకుంటూ ప్రకాష్ రాజు చెప్పేటువంటి మాటలు అవి అందరి హృదయాల్లో హత్తుకుపోయాయి.
అమాయకురాలైనటువంటి సీతగా తల్లిదండ్రులను కోల్పోయి మేనమామ ఇంట్లో పెరిగేటువంటి ఆ సీత పాత్రలో అంజలి ఒదిగిపోయినటువంటి తీరు, అలాగే అందులో పెద్దోడిని ఆమె ఇష్టపడేటువంటి, అంటే మేనబాబులో పెద్దవాడైనటువంటి venkatesh చేసినటువంటి పాత్రని ఆమె ఇష్టపడటం, ఆ ఇద్దరి మధ్య కూడా venkatesh అంజలి మధ్య ఉన్నటువంటి ఆ కెమిస్ట్రీ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. అంటే తెర మీద అప్పటి వరకు కూడా చిన్న చిన్న పాత్రలు వేసుకుంటూ చిన్న సినిమాల్లో బాగానే చేసుకుంటూ వస్తున్నటువంటి రావు రమేష్, అంటే రావు గోపాలరావు గారి అబ్బాయి, ఈ సినిమాతో ఒక్కసారిగా అప్పటిదాకా ఆయన కెరీర్ ఒక రకంగా సాగితే ఈ సినిమా నుంచి ఆయన కెరీర్ దిశే మారిపోయింది. ఇందులో సమంత తండ్రి క్యారెక్టర్ని ఆయన పోషించడం మనకు తెలుసు. సో ఆ పాత్ర ఇచ్చినటువంటి ఆ టైంలో ఆయన బాగా గుర్తు. ఈ పాత్ర గనక అంటే ఆయనకి లుక్ టెస్ట్ చేశారు, ఆ పాత్రకు ఆయన సరిపోతాడా లేదా, అలాంటి పాత్రని ఆయన స్క్రీన్ మీద పండించగలుగుతాడా లేదా అనేటువంటి ఒక టెస్ట్ ఆయన చేశారు. అప్పుడే ఆయన ఈ పాత్ర గనక నాకు వస్తే నిజంగా నా కెరీరు వేరే టర్న్ తీసుకుంటుంది అని చెప్పేసి ఆయన స్వయంగా నాతో చెప్పిన మాటలు ఇంకా నాకు జ్ఞాపకం ఉన్నాయి. సో నిజంగానే ఆ పాత్ర బాగా ఆయనకు పేరు తీసుకొచ్చి, సో ఆయన one of the top character artist ఈరోజు తెలుగు ఇండస్ట్రీలో. సో అలా కొంతమంది యాక్టర్లకి ఈ సినిమా లైఫ్ ఇచ్చిందని కూడా చెప్పాలి. అంటే సీతగా అంజలి చేసినటువంటి ఆ పాత్రతోటి ఆమెకు కూడా ఎంతో పెద్ద పేరు వచ్చింది. అప్పుడు దాకా అంజలి వేరు, ఈ సినిమా నుంచి అంజలి వేరు. అలా ఈ సినిమా పెద్ద విజయం సాధించడంతో పాటు అటు అంజలి కెరీర్ని ఇటు రావు రమేష్ కెరీర్ని మరో మలుపు తిప్పింది. అలాగే పెద్దోడు చిన్నోడుగా ఆ టైంలో ఆ ఇద్దరు కూడా ఆ సినిమా ఏ సినిమా ఈవెంట్లో వాళ్ళిద్దరూ తారసపడినా పెద్దోడు చిన్నోడు అని చెప్పేసి, మా పెద్దోడు అని చెప్పేసి మహేష్, మా చిన్నోడు అని చెప్పేసి venkatesh, వాళ్ళ వాళ్ళు ఒకరినొకరు సంబోధించుకోవడం అది అందరికి కూడా అంత ముచ్చటగా అనిపించింది. So on screen chemistry, off screen chemistry కూడా ఆఫ్ మారిపోయి వాళ్ళిద్దరూ కూడా సొంత అన్నదమ్ముల్లాగా ఇప్పటికీ కూడా కనిపిస్తూ ఉంటారు. అలాంటి ఈ Seethamma Vakitlo Sirimalle Chettu మరి మార్చి 7న ఆ మ్యాజిక్ని రీక్రియేట్ చేస్తుందా లేదా, ఇప్పటి జనరేషన్ దీన్ని ఈ సినిమాని ఆదరిస్తుందా లేదా, let us wait and see.